విద్యార్థులతో మాట్లాడినావు. పది సంవత్సరంలో ఎక్కడా లేని విధంగా ఇవాళ ప్రభుత్వ పాఠశాలల్లో, అదేవిధంగా గురుకులాల్లో, రెసిడెన్షియల్ కళాశాలలో గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం రెండు లక్షల అడ్మిషన్లు తక్కువైనాయి. రెండు లక్షల అడ్మిషన్లు తక్కువైనాయి. సిగ్గుపడు, ప్రభుత్వం చేత కావట్లేనందుకు, ఎడ్యుకేషన్ మినిస్టర్ అయినందుకు. ఇవాళ మొత్తం కూడా మొత్తం గురుకులాలు మొత్తం కూడా రోగాలు అంటుకున్నాయి. నలభై రెండు మంది విద్యార్థులు చచ్చిపోయినరు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, భోజనం సరిగ్గా పెట్టలేవు, దానికి సిగ్గుపడు, దాని వైఫల్యాలు విజయోత్సవం కాదు. ఒకటే మాట మాట్లా, ఈ జిల్లాలో ఉన్న మంత్రులు కానీ, ఈ జిల్లాలో ఉన్న ఇన్ఛార్జ్ మంత్రి కానీ, ఎమ్మెల్యేలు కానీ మొత్తం కూడా ఇష్టం వచ్చినట్లు చేస్తా ఉన్నారు. కొంతమంది నేను రిటైర్ అవుతున్నా కావాలని చెప్పేసి ఓరు అటవీ భూములు ఎంట పడుతున్నారు. శాఖ మంత్రి చెప్తాడు శాతం, మరి అరవై శాతం సన్నాలేస్తే పది శాతం కూడా నువ్వు కొనలే. ఎందుకు మాయ మాటలు చెప్తున్నారు? ఇవాళ నువ్వు ఎనభై ఐదు లక్షలు నువ్వు ప్రొక్యూర్ చేస్తున్నా. గత యాసంగిలో, అంతకుముందు యాసంగి కంటే యాసంగిలో పంట తక్కువ మీరు ప్రొక్యూర్ చేసిండ్రు. ఇవాళ నేను ఛాలెంజ్ చేస్తున్నా, గత చేసిన దానికంటే ఇవాళ నువ్వు ఎక్కువ ప్రొక్యూర్ చేస్తావు, మునగానివైతే చూపించు. సన్న వడ్లకే ఇస్తాను, ఆ తెలివి కూడా లేదు. కాబట్టి నువ్వు అన్ని రంగాల్లో ప్రొక్యూర్మెంట్లో ఫెయిల్ అయినావు, రైతు బంధు ఇవ్వడంలో ఫెయిల్ అయినావు, రుణమాఫీ చేయడంలో ఫెయిల్ అయినావు. నీళ్ళతోనే ఇవాళ ఇవాళ పోయకున్నా కూడా మేము చేసిన మేము చేసిన ఏదైతే నిర్మాణం ఉన్నదో దాంతోపాటు ఇవాళ పంట పండుతుంది తప్ప మరొకటి కాదు. నేను ఇంకొక అంశం మాట్లాడి నేను బంద్ చేస్తా. రెండో అంశం, ఇవాళ చాలా మంది ఉద్యోగాలు మేమిస్తే నువ్విచ్చినావని చెప్పి సిగ్గు లేకుండా చెప్పుకుంటూ ఇలా మహారాష్ట్ర పోయి ఇంకో దగ్గర పోయి చెప్పుకుంటూ చేస్తున్నావు. నువ్వు టీచర్లు రెండు మూడు మీటింగులు పెట్టినావు, ఎల్బీ స్టేడియంలో టీచర్లకు పెట్టి టీచర్లతో గొప్పగా మాట్లాడినావు. అదేవిధంగా మన విద్యార్థులతో మాట్లాడినావు. పది సంవత్సరంలో ఎక్కడా లేని విధంగా ఇవాళ ప్రభుత్వ పాఠశాలల్లో, అదేవిధంగా గురుకులాల్లో, రెసిడెన్షియల్ కళాశాలలో గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం రెండు లక్షల అడ్మిషన్లు తక్కువైనాయి. రెండు లక్షల అడ్మిషన్లు తక్కువైనాయి. సిగ్గుపడు, ప్రభుత్వం చేత కావట్లేనందుకు, ఎడ్యుకేషన్ మినిస్టర్ అయినందుకు. ఇవాళ మొత్తం కూడా మొత్తం గురుకులాలు మొత్తం కూడా రోగాలు అంటుకున్నాయి. నలభై రెండు మంది విద్యార్థులు చచ్చిపోయినరు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, భోజనం సరిగ్గా పెట్టలేవు, దానికి సిగ్గుపడు, దాని ఆ వైఫల్యాల గురించి ఆలోచించు, విజయోత్సవం కాదు. చివరిగా ఒకటే మాట మాట్లాడతా, ఇవాళ ఈ జిల్లాలో ఉన్న మంత్రులు కానీ, ఈ జిల్లాలో ఉన్న ఇన్ఛార్జ్ మంత్రి కానీ ఎమ్మెల్యేలు కానీ మొత్తం కూడా ఇష్టం వచ్చినట్లు చేస్తూ ఉన్నారు. కొంతమంది నేను రిటైర్ అవుతున్నా కాబట్టి ఎట్లా సంపాదించుకోవాలని చెప్పేసి ఓరు అటవీ భూములు ఎంట పడుతున్నారు. శాఖ మంత్రి చెప్తాడు అరవై శాతం సన్నాలే వేసినామని. మరి అరవై శాతం సన్నాలేస్తే పది శాతం కూడా నువ్వు కొనలే. ఎందుకు మాయ మాటలు చెప్తున్నారు? ఇవాళ నువ్వు ఎనభై ఐదు లక్షలు నువ్వు ప్రొక్యూర్ చేస్తావా ఛాలెంజ్ చేస్తున్నా. గత యాసంగిలో అంతకుముందు యాసంగి కంటే యాసంగిలో పంట తక్కువ మీరు ప్రొక్యూర్ చేసిండ్రు. ఇవాళ నేను ఛాలెంజ్ చేస్తున్నా, గత వానాకాలంలో ప్రొక్యూర్ చేసిన దానికంటే ఇవాళ నువ్వు ఎక్కువ ప్రొక్యూర్ చేస్తావు మునగానివైతే చూపించు. సన్న వడ్లకే ఇస్తాను ఆ తెలివి కూడా లేదు. కాబట్టి నువ్వు అన్ని రంగాల్లో ప్రొక్యూర్మెంట్లో ఫెయిల్ అయినావు, రైతు బంధు ఇవ్వడంలో ఫెయిల్ అయినావు, రుణమాఫీ చేయడంలో ఫెయిల్ అయినావు. కాళేశ్వరం నీళ్లతోనే ఇవాళ జల కళతోనే ఇవాళ నువ్వు నీళ్లు కొన్ని చోట్ల ఎత్తిపో పోయకున్నా కూడా మేము చేసిన మేము చేసిన ఏదైతే నిర్మాణం ఉన్నదో దాంతోపాటు ఇవాళ పంట పండుతుంది తప్ప మరొకటి కాదు. నేను ఇంకొక అంశం మాట్లాడి నేను బంద్ చేస్తా. రెండో అంశం, ఇవాళ చాలా మంది ఉద్యోగాలు మేమిస్తే నువ్విచ్చినావని చెప్పి సిగ్గు లేకుండా చెప్పుకుంటూ ఇలా మహారాష్ట్ర పోయి ఇంకో దగ్గర పోయి చెప్పుకుంటూ చేస్తున్నావు. నువ్వు టీచర్లు అదేవిధంగా మిగతా రెండు మూడు మీటింగులు పెట్టినావు. ఎల్బీ స్టేడియంలో టీచర్లకు పెట్టి టీచర్లతో గొప్పగా మాట్లాడినావు. అదేవిధంగా మన విద్యార్థులతో మాట్లాడినావు. పది సంవత్సరంలో ఎక్కడా లేని విధంగా ఇవాళ ప్రభుత్వ పాఠశాలల్లో అదేవిధంగా గురుకులాల్లో రెసిడెన్షియల్ కళాశాలలో గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం రెండు లక్షల అడ్మిషన్లు తక్కువైనాయి. రెండు లక్షల అడ్మిషన్లు తక్కువైనాయి. సిగ్గుపడు, ప్రభుత్వం చేత కావట్లేనందుకు, ఎడ్యుకేషన్ మినిస్టర్ అయినందుకు. ఇవాళ మొత్తం కూడా మొత్తం గురుకులాలు మొత్తం కూడా రోగాలు అంటుకున్నాయి. నలభై రెండు మంది విద్యార్థులు చచ్చిపోయినరు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, భోజనం సరిగ్గా పెట్టలేవు, దానికి సిగ్గుపడు. దాని ఆ వైఫల్యాలకు ఆలోచించు, విజయోత్సవం కాదు. చివరిగా ఒకటే మాట మాట్లాడతా, ఇవాళ ఈ జిల్లాలో ఉన్న మంత్రులు కానీ, ఈ జిల్లాలో ఉన్న ఇన్ఛార్జ్ మంత్రి కానీ, ఎమ్మెల్యేలు కానీ మొత్తం కూడా ఇష్టం వచ్చినట్లు చేస్తూ ఉన్నారు. కొంతమంది నేను రిటైర్ అవుతున్నా కాబట్టి ఎట్లా సంపాదించుకోవాలని చెప్పేసి ఓరు అటవీ భూములు ఎంట పడుతున్నారు. శాఖ మంత్రి చెప్తాడు అరవై శాతం సన్నాలే వేసినామని. మరి అరవై శాతం సన్నాలేస్తే పది శాతం కూడా నువ్వు కొనలే. ఎందుకు మాయ మాటలు చెప్తున్నారు? ఇవాళ నువ్వు ఎనభై ఐదు లక్షలు నువ్వు ప్రొక్యూర్ చేస్తావా ఛాలెంజ్ చేస్తున్నా. గత యాసంగిలో అంతకుముందు యాసంగి కంటే యాసంగిలో పంట తక్కువ మీరు ప్రొక్యూర్ చేసిండ్రు. ఇవాళ నేను ఛాలెంజ్ చేస్తున్నా, గత వానాకాలంలో ప్రొక్యూర్ చేసిన దానికంటే ఇవాళ నువ్వు ఎక్కువ ప్రొక్యూర్ చేస్తావు మునగానువైతే చూపించు. సన్న వడ్లకే ఇస్తాను ఆ తెలివి కూడా లేదు. కాబట్టి నువ్వు అన్ని రంగాల్లో ప్రొక్యూర్మెంట్లో ఫెయిల్ అయినావు, రైతు బంధు ఇవ్వడంలో ఫెయిల్ అయినావు, రుణమాఫీ చేయడంలో ఫెయిల్ అయినావు. కాళేశ్వరం నీళ్లతోనే ఇవాళ జల కళతోనే ఇవాళ నువ్వు నీళ్లు కొన్ని చోట్ల ఎత్తిపో పోయకున్నా కూడా మేం చేసిన మేం చేసిన ఏదైతే నిర్మాణం ఉన్నదో దాంతో పాటు ఇలా పంట పండుతుంది. నేను ఇంకొక అంశం మాట్లాడి నేను బంద్ చేస్తా. రెండో అంశం, ఇవాళ చాలా మంది ఉద్యోగాలు మేమిస్తే నువ్విచ్చినావని చెప్పి సిగ్గు లేకుండా చెప్పుకుంటూ ఇలా మహారాష్ట్ర పోయి ఇంకో దగ్గర పోయి చెప్పుకుంటూ చేస్తున్నావు. నువ్వు టీచర్లు అదేవిధంగా మిగతా రెండు మూడు మీటింగులు పెట్టినావు. ఎల్బీ స్టేడియంలో టీచర్లకు పెట్టి టీచర్లతో గొప్పగా మాట్లాడినావు. అదేవిధంగా మన విద్యార్థులతో మాట్లాడినావు. పది సంవత్సరంలో ఎక్కడా లేని విధంగా ఇవాళ ప్రభుత్వ పాఠశాలల్లో, అదేవిధంగా గురుకులాల్లో, రెసిడెన్షియల్ కళాశాలలో గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం రెండు లక్షల అడ్మిషన్లు తక్కువైనాయి. రెండు లక్షల అడ్మిషన్లు తక్కువైనాయి. సిగ్గుపడు, ప్రభుత్వం చేత కావట్లేనందుకు, ఎడ్యుకేషన్ మినిస్టర్ అయినందుకు. ఇవాళ మొత్తం కూడా మొత్తం గురుకులాలకు మొత్తం కూడా రోగాలు అంటుకున్నాయి. నలభై రెండు మంది విద్యార్థులు చచ్చిపోయినరు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, భోజనం సరిగ్గా పెట్టలేవు, దానికి సిగ్గుపడు. దాని ఆ వైఫల్యాల గురించి ఆలోచించు, విజయోత్సవం కాదు. చివరిగా ఒకటే మాట మాట్లాడతా, ఇవాళ ఈ జిల్లాలో ఉన్న మంత్రులు కానీ, ఈ జిల్లాలో ఉన్న ఇన్ఛార్జ్ మంత్రి కానీ, ఎమ్మెల్యేలు కానీ మొత్తం కూడా ఇష్టం వచ్చినట్లు చేస్తూ ఉన్నారు. కొంతమంది నేను రిటైర్ అవుతున్నా కాబట్టి ఎట్లా సంపాదించుకోవాలని చెప్పేసి ఓరు అటవీ భూములు ఎంట పడుతున్నారు. శాఖ మంత్రి చెప్తాడు అరవై శాతం సన్నాలే వేసినామని. మరి అరవై శాతం సన్నాలేస్తే పది శాతం కూడా నువ్వు కొనలే. ఎందుకు మాయ మాటలు చెప్తున్నారు? ఇవాళ నువ్వు ఎన్ని లక్షలు ఛాలెంజ్ చేస్తున్నా. గత యాసంగిలో, అంతకుముందు యాసంగి కంటే యాసంగిలో పంట తక్కువ మీరు ప్రొక్యూర్ చేసిండ్రు. ఇవాళ నేను ఛాలెంజ్ చేస్తున్నా, గత వానాకాలంలో ప్రొక్యూర్ చేసిన దానికంటే ఇవాళ నువ్వు ఎక్కువ ప్రొక్యూర్ చేస్తావు మునగానువైతే చూపించు. సన్న వడ్లకే ఇస్తాను ఆ తెలివి కూడా లేదు. కాబట్టి నువ్వు అన్ని రంగాల్లో ప్రొక్యూర్మెంట్లో ఫెయిల్ అయినావు, రైతు బంధు ఇవ్వడంలో ఫెయిల్ అయినావు, రుణమాఫీ చేయడంలో ఫెయిల్ అయినావు. కాళేశ్వరం నీళ్లతోనే ఇవాళ జల కళతోనే ఇవాళ నువ్వు నీళ్లు కొన్ని చోట్ల ఎత్తిపో పోయకున్నా కూడా మేం చేసిన మేం చేసిన ఏదైతే నిర్మాణం ఉన్నదో దాంతోపాటు ఇలా పంట పండుతుంది తప్ప మరొకటి కాదు. నేను ఇంకొక అంశం మాట్లాడి నేను బంద్ చేస్తా. రెండో అంశం, ఇవాళ చాలా మంది ఉద్యోగాలు మేమిస్తే నువ్విచ్చినావని చెప్పి సిగ్గు లేకుండా చెప్పుకుంటూ ఇలా మహారాష్ట్ర పోయి ఇంకో దగ్గర పోయి చెప్పుకుంటూ చేస్తున్నావు. నువ్వు టీచర్లు అదేవిధంగా మిగతా రెండు మూడు మీటింగులు పెట్టినావు. ఎల్బీ స్టేడియంలో టీచర్లకు పెట్టి టీచర్లతో గొప్పగా మాట్లాడినావు. అదేవిధంగా మన విద్యార్థులతో మాట్లాడినావు.
పది సంవత్సరంలో ఎక్కడా లేని విధంగా ఇవాళ ప్రభుత్వ పాఠశాలల్లో, అదేవిధంగా గురుకులాల్లో, రెసిడెన్షియల్ కళాశాలలో గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం రెండు లక్షల అడ్మిషన్లు తక్కువైనాయి. రెండు లక్షల అడ్మిషన్లు తక్కువైనాయి. సిగ్గుపడు. ప్రభుత్వం చేత కావట్లేనందుకు, ఎడ్యుకేషన్ మినిస్టర్ అయినందుకు ఇవాళ మొత్తం కూడా మొత్తం గురుకులాలకు మొత్తం కూడా రోగాలు అంటుకున్నాయి. నలభై రెండు మంది విద్యార్థులు చచ్చిపోయినరు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, భోజనం సరిగ్గా పెట్టలేవు, దానికి సిగ్గుపడు. దాని ఆ వైఫల్యాల గురించి ఆలోచించు, విజయోత్సవం కాదు. చివరిగా ఒకటే మాట మాట్లాడతా, ఇవాళ ఈ జిల్లాలో ఉన్న మంత్రులు కానీ, ఈ జిల్లాలో ఉన్న ఇన్ఛార్జ్ మంత్రి కానీ, ఎమ్మెల్యేలు కానీ మొత్తం కూడా ఇష్టం వచ్చినట్లు చేస్తూ ఉన్నారు. కొంతమంది నేను రిటైర్ అవుతున్నా కాబట్టి ఎట్లా సంపాదించుకోవాలని చెప్పేసి ఓరు అటవీ భూములు ఎంట పడుతున్నారు. శాఖ మంత్రి చెప్తాడు అరవై శాతం సన్నాలే వేసినామని. మరి అరవై శాతం సన్నాలేస్తే పది శాతం కూడా నువ్వు కొనలే. ఎందుకు మాయ మాటలు చెప్తున్నారు? ఇవాళ నువ్వు ఎనభై ఐదు లక్షలు నువ్వు ప్రొక్యూర్ చేస్తావా ఛాలెంజ్ చేస్తున్నా. గత యాసంగిలో, అంతకుముందు యాసంగి కంటే యాసంగిలో పంట తక్కువ మీరు ప్రొక్యూర్ చేసిండ్రు. ఇవాళ నేను ఛాలెంజ్ చేస్తున్నా, గత వానాకాలంలో ప్రొక్యూర్ చేసిన దానికంటే ఇవాళ నువ్వు ఎక్కువ ప్రొక్యూర్ చేస్తావు మునగానివైతే చూపించు. సన్న వడ్లకే ఇస్తాను ఆ తెలివి కూడా లేదు. కాబట్టి నువ్వు అన్ని రంగాల్లో ప్రొక్యూర్మెంట్లో ఫెయిల్ అయినావు, రైతు బంధు ఇవ్వడంలో ఫెయిల్ అయినావు, రుణమాఫీ చేయడంలో ఫెయిల్ అయినావు. కాళేశ్వరం నీళ్లతోనే ఇవాళ జల కళతోనే ఇవాళ నువ్వు నీళ్లు కొన్ని చోట్ల ఎత్తిపో పోయకున్నా కూడా మేం చేసిన మేం చేసిన ఏదైతే నిర్మాణం ఉన్నదో దాంతోపాటు ఇవాళ పంట పండుతుంది తప్ప మరొకటి కాదు. నేను ఇంకొక అంశం మాట్లాడి నేను బంద్ చేస్తా. రెండో అంశం, ఇవాళ చాలా మంది ఉద్యోగాలు మేమిస్తే నువ్విచ్చినావని చెప్పి సిగ్గు లేకుండా చెప్పుకుంటూ ఇలా మహారాష్ట్ర పోయి ఇంకో దగ్గర పోయి చెప్పుకుంటూ చేస్తున్నావు. నువ్వు టీచర్లు అదేవిధంగా మిగతా రెండు మూడు మీటింగులు పెట్టినావు. ఎల్బీ స్టేడియంలో టీచర్లకు పెట్టి టీచర్లతో గొప్పగా మాట్లాడినావు. అదేవిధంగా మన విద్యార్థులతో మాట్లాడినావు. పది సంవత్సరంలో ఎక్కడా లేని విధంగా ఇవాళ ప్రభుత్వ పాఠశాలల్లో, అదేవిధంగా గురుకులాల్లో, రెసిడెన్షియల్ కళాశాలలో గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం రెండు లక్షల అడ్మిషన్లు తక్కువైనాయి. రెండు లక్షల అడ్మిషన్లు తక్కువైనాయి. సిగ్గుపడు. ప్రభుత్వం చేత కావట్లేనందుకు, ఎడ్యుకేషన్ మినిస్టర్ అయినందుకు ఇవాళ మొత్తం కూడా మొత్తం గురుకులాలకు మొత్తం కూడా రోగాలు అంటుకున్నాయి. నలభై రెండు మంది విద్యార్థులు చచ్చిపోయినరు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, భోజనం సరిగ్గా పెట్టలేవు, దానికి సిగ్గుపడు. దాని ఆ వైఫల్యాల గురించి ఆలోచించు, విజయోత్సవం కాదు. చివరిగా ఒకటే మాట మాట్లాడతా, ఇవాళ ఈ జిల్లాలో ఉన్న మంత్రులు కానీ, ఈ జిల్లాలో ఉన్న ఇన్ఛార్జ్ మంత్రి కానీ, ఎమ్మెల్యేలు కానీ మొత్తం కూడా ఇష్టం వచ్చినట్లు చేస్తూ ఉన్నారు. కొంతమంది నేను రిటైర్ అవుతున్నా కాబట్టి ఎట్లా సంపాదించుకోవాలని చెప్పేసి ఓరు అటవీ భూములు ఎంట పడుతున్నారు. వ్యవసాయ శాఖ మంత్రి చెప్తాడు అరవై శాతం సన్నాలే వేసినామని. మరి అరవై శాతం సన్నాలు వేస్తే పది శాతం కూడా నువ్వు కొనలే. ఎందుకు మాయ మాటలు చెప్తున్నారు? ఇవాళ నువ్వు ఎనభై ఐదు లక్షలు నువ్వు ప్రొక్యూర్ చేస్తావా ఛాలెంజ్ చేస్తున్నా. గత యాసంగిలో అంతకుముందు యాసంగి కంటే యాసంగిలో పంట తక్కువ మీరు ప్రొక్యూర్ చేసిండ్రు. ఇవాళ నేను ఛాలెంజ్ చేస్తున్నా, గత వానాకాలంలో ప్రొక్యూర్ చేసిన దానికంటే ఇవాళ నువ్వు ఎక్కువ ప్రొక్యూర్ చేస్తావు మునగానివైతే చూపించు. సన్న వడ్లకే ఇస్తాను ఆ తెలివి కూడా లేదు. కాబట్టి నువ్వు అన్ని రంగాల్లో ప్రొక్యూర్మెంట్లో ఫెయిల్ అయినావు, రైతు బంధు ఇవ్వడంలో ఫెయిల్ అయినావు, రుణమాఫీ చేయడంలో ఫెయిల్ అయినావు. కాళేశ్వరం నీళ్లతోనే ఇవాళ జల కళతోనే ఇవాళ నువ్వు నీళ్లు కొన్ని చోట్ల ఎత్తిపో పోయకున్నా కూడా మేం చేసిన మేం చేసిన ఏదైతే నిర్మాణం ఉన్నదో దాంతోపాటు ఇవాళ పంట పండుతుంది తప్ప మరొకటి కాదు. నేను ఇంకొక అంశం మాట్లాడి నేను బంద్ చేస్తా. రెండో అంశం, ఇవాళ చాలా మంది ఉద్యోగాలు మేమిస్తే నువ్విచ్చినావని చెప్పి సిగ్గు లేకుండా చెప్పుకుంటూ ఇలా మహారాష్ట్ర పోయి ఇంకో దగ్గర పోయి చెప్పుకుంటూ చేస్తున్నావు. నువ్వు టీచర్లు అదేవిధంగా మిగతా రెండు మూడు మీటింగులు పెట్టినావు. ఎల్బీ స్టేడియంలో టీచర్లకు పెట్టి టీచర్లతో గొప్పగా మాట్లాడినావు. అదేవిధంగా మన విద్యార్థులతో మాట్లాడినావు. పది సంవత్సరంలో ఎక్కడా లేని విధంగా ఇవాళ ప్రభుత్వ పాఠశాలల్లో అదేవిధంగా గురుకులాల్లో రెసిడెన్షియల్ కళాశాలలో గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం రెండు లక్షల అడ్మిషన్లు తక్కువైనాయి. రెండు లక్షల అడ్మిషన్లు తక్కువైనాయి. సిగ్గుపడు, ప్రభుత్వం చేత కావట్లేనందుకు, ఎడ్యుకేషన్ మినిస్టర్ అయినందుకు. ఇవాళ మొత్తం కూడా మొత్తం గురుకులాలకు మొత్తం కూడా రోగాలు అంటుకున్నాయి. నలభై రెండు మంది విద్యార్థులు చచ్చిపోయినరు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, భోజనం సరిగ్గా పెట్టలేవు, దానికి సిగ్గుపడు. దాని ఆ వైఫల్యాల గురించి ఆలోచించు, విజయోత్సవం కాదు. చివరిగా ఒకటే మాట మాట్లాడతా, ఇవాళ ఈ జిల్లాలో ఉన్న మంత్రులు కానీ, ఈ జిల్లాలో ఉన్న ఇన్ఛార్జ్ మంత్రి కానీ, ఎమ్మెల్యేలు కానీ మొత్తం కూడా ఇష్టం వచ్చినట్లు చేస్తా ఉన్నారు. కొంతమంది నేను రిటైర్ అవుతున్నా కాబట్టి ఎట్లా సంపాదించుకోవాలని చెప్పేసి.